ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత పంచదశోధ్యాయ పురుషోత్తమ ప్రాప్తియోగం. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, అర్జున, పైన మూలమును క్రింద కొమ్మలను కలదియు వేదములు పత్రములను కలదియు అగు అశ్వత్థ వృక్షమును అవ్యయమని చెప్పుచున్నారు. దానిని తెలిసిన వాడే వేదవిధుడు. అధశ్చోర్ధ్వం ప్రసృతాః తస్య శాఖా గుణ ప్రవృద్ధా విషయ ప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ వృక్షము యొక్క కొమ్మలు గుణములచే వృద్ధి నొందినవి, విషయములనడి చిగుళ్లచే కలవీనై క్రిందికి మీదికి వ్యాపించి ఉన్నాయి. మనుష్యలోకమునందు కర్మబంధమును కలుగచేయు మూలములు క్రింద వైపునకు విస్తరించి ఉన్నాయి. నరూపమస్యైహ తదోపలభ్యతే న అంతం న చాది న చ సంప్రతిష్టాః అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసుతా పురాణీ. ఈ లోకమునందు ఈ సంసార వృక్షము యొక్క స్వరూపము తెలియశక్యము కాదు. దాని యొక్క ఆది గాని మధ్యము గాని అంతము గాని తెలియకున్నది. పాతుకుపోయిన వేళ్ళు కల ఈ సంసార వృక్షమునకు అసంగశస్త్రము చేత గట్టిగా ఛేదించి ఆ పిమ్మట ఏ స్థానమును చేరిన పిదప పునరావృత్తి కలుగదో, ఎచ్చటి నుండి అనాదియగు ఈ ప్రవృత్తి కలిగినదో అట్టి ఆద్య పురుషుడగు భగవానుని శరణు పొందుచున్నాను అను భావముతో భగవానుని అన్వేషించవలెను. నిర్మాణమోహ జిత సంగదోష ఆధ్యాత్మ నిత్యా వినివృద్ధ కామా ద్వంద్వైర్విముక్తా సుఖ దుఃఖ సంజ్ఞై గచ్చంతి మూఢా పదమవ్యయం తత్. అభిమాన మోహములను వీడిచిన వారును, సంగత్వము లేనివాడును, ఆత్మజ్ఞానం కలవారును, కామరహితులను, సుఖదుఖములని ద్వంద్వములచే విముక్తి పొందినవారును అయిన జ్ఞానులు దివ్యమైన మోక్షపదమును పొందుతున్నారు. నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ దివ్యస్థానమును సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ప్రకాశింపచేయలేవు. దేనిని పొందినచో మరల తిరిగి రారో అది నా పరంధామమై ఉన్నది. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. సనాతనమైన నా అంశమే జీవలోకమునందు జీవుడై ప్రకృతి అన్న శ్రోత్ర త్వక్ చక్షు జిహ్వ ఘ్రాణేంద్రియ మనస్సులను ఆకర్షించుతున్నది. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ప్రభువుకు జీవుడు శరీరమును విడిచినప్పుడు, నూతన శరీరమును పొందినప్పుడు పుష్పాది స్థానముల నుండి గాలి సువాసనలను కొనిపోవునట్లు మనస్సుతో కూడిన పంచేంద్రియములను గ్రహించి వెడలుచున్నాడు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవుడు చెవిని, కంటిని, చర్మమును, నాలుకను, ముక్కును, మనస్సును ఆశ్రయించి విషయములను అనుభవిస్తూ ఉన్నాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢాన అనుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః.
వెడలువాడును, ఉండువాడును, అనుభవించిన వాడును, గుణములతో కూడినవాడును అగు ఈ జీవుని అజ్ఞానులు చూడలేరు. జ్ఞాననేత్రము కలవారు మాత్రమే చూడగలుగుతున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.